రైతు సోదరులకు నమస్కారం. Welcome to Kisan Choice YouTube channel. Friends, ఈరోజు మనం బాపట్ల జిల్లా అద్దంకి మండలం చిన్నకొత్తపల్లి గ్రామంలో ఉన్నాము. మరి ఈరోజు అయితే రాము గారు kisan choice వారి kc-700 power weeder అయితే కొనుగోలు చేశారు. మరి వారి పొలంలో రైతు కృష్ణ గారు అయితే వారి పొలం అనేది చేస్తున్నారు. వారైతే స్వయంగా ఈ మిషన్ నడిపి చూశారు. మరి వారైతే ఈ మిషన్ అనేది ఎక్కడ చూసి బుక్ చేసుకున్నారు, దీని పనితీరు ఎలా ఉంది అనేది వారి మాటలను తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే సార్, నా పేరు కృష్ణ.
సార్ ఓకే అండి.
మా సార్ పేరు రాము సారు.
ఓకే
మాది చిన్న కొత్తపల్లి, అద్దంకి మండలం.
ఓకే
అయితే ఇది యూట్యూబ్లో చూసి మా సార్ పర్చేస్ చేసి మంగళగిరి పోయి అది చూసుకొని దీని విధి విధానాలన్నీ తెలుసుకొని ఈరోజు పర్చేస్ చేశారు.
okay ఓకే
ఈరోజు kisan choice వాళ్ళు మన పొలానికి తీసుకొచ్చి మాకు దాన్ని టెస్ట్ చేయడం జరిగింది.
ఓకే
దీని పనితనం బాగుంది. అంటే ఫస్ట్ టైం ఇప్పుడే కట్టి వాడింది, నాకు కొంచెం క్లారిటీ కావాలి.
ఓకే
2 days ఒక వారం వాడితే నాకు అర్థం కాదు.
ఓకే
నాకైతే తడిమేనైతే చాలా బాగుంది, పొడిమేనైతే కొంచెం ఫస్ట్ టైం అదురుతుంది, సెకండ్ టైం అయితే మాత్రం చాలా స్మూత్గా వెళ్తుంది.
ఓకే ఓకే.
ప్రస్తుతం అయితే నాకు
అంటే మీకు ఇప్పుడు ఏ పొలంలోకి తీసుకున్నారు ఈ మిషన్ అనేది?
dragon fruit
dragon ఫ్రూట్లో అంటే దేని నిమిత్తం తీసుకున్నారు?
కలుపు నివారణ, అదే కలుపు కొట్టుకోవడం కోసం తీసుకున్నాం.
ఓకే, అంటే సాలుకి సాలుకి మధ్యలో కలుపు తీసుకోవడానికి అనేది తీసుకున్నారు ఈ మిషన్ అనేది.
అవును,
ఇప్పుడంటే ఈ మిషన్ తీసుకున్నారు కదా, ఇంతకుముందు ఎలా తీపించుకునేవాళ్ళు?
ఇంతకుముందు చిన్న ట్రాక్టర్ ఉండేది, అది కొంచెం రిపేర్ రావటం వల్ల దాన్ని అమ్మేసి దీన్ని పర్చేస్ చేయడం జరిగింది.
ఓకే ఓకే. అంటే మరి మీరు స్వయంగా నడిపి చూసారు కదా దీన్ని, అంటే మీకు కొమ్మలకు తగలడం కానీ లేదంటే కనుక మీకు అనుకూల సమయాల్లో అంటే అనుకూలమైన ప్లేసుల్లో తోలడానికి వీలుగా ఉంది ఇది?
ఇది బాగుంది. ఇది అంటే మనకి
అంటే మీకు కొమ్మలన్నీ ఏంటంటే బ్రాంచెస్ అనేవి మీకు మధ్యలో సాలు మధ్యలోకి వచ్చినాయి కదా, ఆ కొమ్మల కిందకి వెళ్ళడం కానీ అలాగే ఏమైనా ఇబ్బంది అనిపించిందా?
అవును లేదు, అది ఎలా తిప్పితే అలా వెళ్ళిపోతుంది, మనకి తగ్గట్టు అనువుగానే బాగుంది. ఎలా తిప్పితే అలా వెళ్తుంది.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు రాము గారికి ఇక్కడ ఎన్ని ఎకరాల పొలం ఉందండి?
మనం ఎలాగా ఇక్కడ సార్కి 9-10 ఎకరాల దాకా ఉన్నట్టుంది.
ఓకే, అంటే ఏ పంటలు సాగు చేస్తారు?
Main dragon fruit, next నేరేడు, అల్లు నేరేడు, తర్వాత సీతాఫలం అని, water Apple అని ఇంకా చాలా ఉన్నాయి తోటలో.
Okay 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 okay
sir పక్కన మొక్కజొన్న అవి కూడా పెడతా ఉంటారు.
okay ఓకే. అంటే అన్ని రకాల పంటలు వేస్తున్నారు.
అన్ని రకాల పంటలు వేస్తాం.
ఓకే ఓకే
కూరగాయలు కానీ అన్నీ ఉన్నాయి. సో ప్రస్తుతం సొరలు, దోసలు కూడా పెట్టున్నాం అంతర పంటలుగా.
ఓకే. ఇదైతే కనుక మెయిన్ మీకు డ్రాగన్ ఫ్రూట్లో కానీ తీసుకున్నారు.
తీసుకున్నాం. అంటే ఇంక అన్నిటికీ పనిచేసింది కాబట్టి తీసుకున్నాం.
ఓకే ఓకే. అంటే మీకు అనుకున్నంత విధంగా అయితే రోటావేటర్ అనేది కట్ అవుతుందా?
చాలా బాగా కట్ అవుతుందండి ఆ విషయంలో మాత్రం.
ఓకే
కొమ్మలు తగలకుండా. ఇప్పుడు పెద్ద ట్రాక్టర్ అయితే ఇబ్బంది అవుతుంది కదా, ఇదైతే అనుకూలంగా ఉంది మాకైతే.
ఓకే ఓకే. అంటే మీరు అనుకున్నంత లోతు కూడా కట్ అవుతుందా?
దీన్ని కొంచెం ప్రెస్ చేయటం వల్ల అలాగే దిగుతుంది.
ఓకే. అంటే మీకు తోలేటప్పుడు ఏమన్నా ఇబ్బందులు కానీ అలాగే అంటే ఏమన్నా కష్టంగా నెట్టడం కానీ అలా ఏమైనా అనిపించిందా?
బాగుంది.
మిషన్ మిమ్మల్ని తీసుకెళ్ళడం కానీ, అంటే మిషన్తో పాటు ఈజీగా నడవగలుగుతున్నారు మీరు?
ఆ మిషన్తో పాటు బాగానే ఉంది. తడిమేన ఇంకా బాగుంది.
ఓకే
తడిమేన ఇంకా బాగుంది.
ఓకే. అంటే మీరు చేసుకోగలరు, పని చేసుకోగలరు అన్న నమ్మకం ఉందా మీకు?
ఉంది. నాకు ఫస్ట్ టైం నడిపితేనే నాకు ఫస్ట్ ఒక 5 నిమిషాలు అట్లా అనిపించిన తర్వాత బాగానే ఉంది.
ఓకే. అంటే మీరు ఇంతకుముందు వేరే మిషన్లు తోలిన అనుభవం అయితే ఏమీ లేదు.
లేదు లేదు, పెద్దగా ఏం లేదు.
ఓకే. అంటే మీరు అనుభవం లేకపోయినా సరే అంటే బాగానే తోలారు మీరు.
అవును,
అంటే నేను చూసినంతలో మీరైతే బాగా నడిపారు.
అదే.
ఓకే. అంటే మీరైతే స్వయంగా నడుపుకోవాలన్న నమ్మకం మీకు ఉంది.
ఖచ్చితంగా.
ఓకే. ఓవరాల్గా మిషన్ అనేది మీకు బాగా నచ్చిందా?
బాగుంది, పర్లేదు.
అండ్ ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత మరి మీ ముందే ఫిట్ చేశాం కదా, ఫిట్ చేసిన తర్వాత మీకు engine oil, gear oil remove చేసుకోవడం, ఫిల్ చేయడం, ఎయిర్ ఫిల్టర్ క్లీనింగ్ మొత్తం అన్ని చెప్పాను కదా.
అవును. అవన్నీ మొత్తం చెప్పారు.
నడిపేటప్పుడు మీకు గేర్ ఆపరేషన్ అనేది చెప్పాను.
అవును.
ఒకటో గేర్ ఎలా వేయాలి, రెండో గేరు ఎలా నడిచిద్ది, ఏంటి, ఎలా మైలేజ్ వచ్చిద్ది అని మొత్తం చెప్పాను కదా.
చెప్పారు.
మీకు మొత్తం అంతా అర్థమైందా?
అర్థమైంది.
అంటే గేర్ ఆయిల్, ఇంజిన్ ఆయిల్ ఎలా మార్చడం అనేది మొత్తం అర్థమైందా మీకు?
అర్థమైంది. అర్థమైంది.
ఓకే. ఓవరాల్గా అయితే కనుక మీకు సాటిస్ఫై అయ్యారా? ఫ్రెండ్స్, మీరైతే విన్నారు కదా కృష్ణ గారి ఫీడ్బ్యాక్. మరి మీలో ఎవరైనా సరే ఈ మిషన్ కొనాల్సిన వారు కింద డిస్క్రిప్షన్లో మనకు ఫోన్ చేసినట్లయితే నేరుగా మీ పొలం దగ్గరికి ఫ్రీ డెలివరీ చేసి ఇంజిన్ ఆయిల్, గేర్ ఆయిల్ అనేది ఫిల్ చేసి మీకు డెమో చూపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్ ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.